వదలమంటుంటే వదలమంటుంటే అరే అబ్బా ఏంటీ నీళ్లు పోసానా టైం ఎంత అయిందే తొమ్మిది అవుతుంటే పాపం వాడు ఏదో స్కూల్కి వెళ్తాడు ఇంత అన్నం వండి లేకుండా

ఆటగాసులు పాటలు నృత్యులు వింటుంటే నీ సిగ్గుతో నా ఒళ్ళంతా పులకరించిపోతుంది ఈ వయసులో ఇలాంటి కళ్ళ కంటానికి సిగ్గు నువ్వు పెళ్లి చేసుకునే వరకు నేను ఇలాంటి కళ్ళే కంటాను మళ్ళీ పెళ్లి గోల మొదలు ఒరేయ్ నీ పెళ్ళి అయ్యే వరకు ఈ గోల తప్పదు క్రాస్ డాంకీ క్రాస్ డాంకీ ఏంటి అంటే కాదు దాని థ్యాంక్స్ ఒరే నువ్వు డ్రైవింగ్ నేర్పేదంతా ఆడాలకే కదా అందులో మాంచి మంచిదాన్ని చూసేసి ఎవరైనా వింటే మా ముత్తాత

నేనంటే మీకు అంత ఇష్టం అనమాట థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరీ అంత ఫీల్ అవకు ఇష్టం అంటే జస్ట్ ఇష్టం అంతే ఆ మాత్రం ఇష్టం అంటే చాలండి మిగతాది నేను కష్టపడతాను డబుల్ మీనింగ్ లో మాట్లాడుతున్నావేంటి ఒళ్ళు ఉంది నా ఒళ్ళ డబ్బు పండు రంగులో మిసమిసా మెరిసిపోతుంది మీ తాతకి మా తాత ఫ్రెండ్ కదా నీకు ఉద్యోగం ఇచ్చాను నువ్వు ఇలా తిరుగుతూ మెళకలేసి మాట్లాడావంటే నిన్ను వెంటనే మీ ఊర్ కాదు ఆ ఖాన్గా స్కూల్ లో జాయిన్ చేస్తా ఖాన్గా ఆరిఫ్ ఖాన్ డ్రైవింగ్ స్కూల్ ఓన్లీ ఫర్ మగవాళ్లకు మాత్రమే అని ఎందుకు పెట్టానో తెలుసా నాకెలా తెలుస్తుంది సార్ ఇవాళ ఆడవాళ్లకు మాత్రమే అని బోర్డు పెట్టి మగవాళ్ళైన వాడు ఆడవాళ్లకు నేర్పిస్తున్నాడు మరి మనం మగవాళ్లకు మాత్రమే అని బోర్డు పెట్టి ఆడవాళ్ల చేత నేర్పిస్తున్నాం మీ బుర్ర చాలా గట్టి సార్ అరే బుర్ర మాత్రమే గట్టిది కాదురాబాయి బాడీ ఇంకా గట్టిది మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు సార్ ఇంత స్ట్రాంగ్ గా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా తెలియదు ప్రవహిస్తున్నదిగో సార్ వీడు నా పెద్ద కొడుకు ఎడమ చేత్తో నలభై మందిని కుడి చేత్తో ఎనభై మందిని కొడతాడు రెండు చేత్తో కలిపి ఎంత మందిని కొడతాడు సార్ ఒక్కళ్ళని అని కొట్టాడు గది వని స్థాయి ఓహో సింగిల్ హ్యాండ్ ఫైవ్ వీడు నా మన్మడ్ సార్ వాడి వాడు తుపాకీ పట్టుకుని వేటకెళ్తే వంద సింహాలని రెండు వందల పెద్ద పులుల్ని సింగిల్ బుల్లెట్ తో చంపేస్తాడు ఇప్పటికే చంపాడు ఒక్కదాన్ని చంపాలి హా చెప్తా వానికి హింస అంటే ఇష్టం ఉండదురా బై ఓహో హింస వాడికి ఇష్టం ఉండదు పెళ్లి ఇంత కాబోయే భార్య మరి ఇప్పటిదాకా కొడుకులు మనవల గురించి అరే వాళ్ళు ఇంకా పుట్టలేదురా భయ పుట్టాక అంత గొప్ప వాళ్ళు అవుతారన్నమాట కన్ఫ్యూజ్ కాకు ఇప్పటిదాకా నీకు చెప్పింది గత చరిత్ర కాదు జరగబోయే చరిత్ర చరిత్ర సంగతి తర్వాత ముందు నన్ను పెళ్లి ఎప్పుడు చేసుకుంటావా చెప్పు కేసు గెలిచాక ఆ కేసు గెలిచేసరికి నా వయసు అయిపోతుంది నీ ఆయుషు తీరిపోతుంది తర్వాత ఏం చేసుకుంటాం ఈ కేసుకు పెళ్లి ఇంకేంటి సార్ ముత్తాత తాతకి మా బామ్మరీ లైసెన్స్ లేని పెళ్ళామనుకో రాదు అంటే ఇచ్చు అలాంటి అనుకో రాదురా మా నిజాం నవాబ్ ముత్తాతకి అప్పారావు గాని ముత్తాత డ్రైవింగ్ నేర్పి రెండు వందల గజముల పుక్కట్ల కొట్టేసిండ్రపై మరి ఇక స్థలానికి వారసుని నేనే కదా అవును అందుకనే వారి మీద కోర్టులో దవా వేసిన ఆ కేసు గెలిచేదాకా పెళ్లి చేసుకోకూడదని శపథం శపథం చేసిన మంచి పని చేసిన కస్తే జనాల పెళ్లి అరే ముసలడింద్ర భయ్య ఆడవాళ్ళు నేర్పుతామంటే ఖబరస్థాన్ లో శవం కూడా లేచి వస్తుంది మీరే మీరే కంటికి నేను కనబడ్డాను అంటే అంటే మా సార్ కంటి జబ్బు అర్థం చెప్పే వాడంతే మాట్లాడతారు మీరేం పట్టుచుకోకండి సార్ నిన్ననే రాజమండ్రి నుంచి నలుగురు ఫ్రెష్ మైల్ ని పిలిపించాం ఫ్రెష్ అలా లైసెన్స్ చేతికి వచ్చింది ఇలా తెప్పించారు డ్రైవింగ్ లైసెన్స్ ఎంత అది హేం వందలు కంటట కాదు నెలకి నెలకి పదిహేను వందలు అంటే చాలా చీపే ఏమాత్రం సంపాదించారు అంతేనా మీకంటే ఆ గుండె బెటర్ ఏమా నలుగురు అమ్మాయిలు పెట్టుకుని నెలకు నలభై యాభై వేలు సంపాదిస్తాను తెలుసా అరే గుండెకి ఒక పోలిక పెడతావు ఎందు అది ఇలాంటిది అనుకున్నావా ఇలాంటిది కాకపోయినా ఇంకో ఇంకోలాంటిది కదా చూడు మీకు నా సంగతి నా స్కూల్ సంగతి తెలియనట్టుంది రావంటే వెళ్ళిపోతున్నాను పిలిచి ఎందుకు వెళ్తున్నాను ఎవరి కోసం వెళ్తున్నాను తెలుసుకోకుండా రా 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 ఫ్రెష్ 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 అని పిలిచేస్తున్నారు చూడే నేను చెప్పినట్టుగా ఎన్నకొని బాంబై నుండి ఒక ఇరవై మందినో ముప్పై మందినో అమ్మాయిని తీసుకొచ్చి ఆ గుడ్డము కంపెనీలో కంపెనీ పెట్టుకో నీ చేస్తా బెటర్ శివపుత్ర అని అరిచేయం కాదు బాంబాయి నుండి అమ్మాయిలు రాగానే నాకు ఫోన్ కట్టు నేను వెంటనే వచ్చేస్తాను ఇది ఎలా అసలే కోట్టుకోట మధ్యలో ఈడెందుకు సార్ వాడు వేస్టు

నువ్వు చేస్తున్న పని కారు రిపేర్ ముద్దులు పెడుతూ రిపేర్ చేయాలా అంటే పని స్టార్ట్ చేసే ముందు రెంచిన ముద్దు పెట్టుకోవడం చిన్న సెంటిమెంట్ సార్ ఆడపిల్లలను సైట్ కొట్టే వాళ్ళని మక్కిలు ఎరగదీయడం నాకు కూడా సెంటిమెంట్ వెరీ గుడ్ సెంటిమెంట్ సార్ ఓవర్ యాక్ట్ చేకు ఏంటి గీతకు సైట్ కొడుతున్నావు ఏ గీత నేను చూడలేదు చూడలేదా గేరు మార్చకు క్లచ్చి నొక్కినట్టుగా పేక నొక్కేయగలను ఇడియట్ వాడికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను ఇక వాడిని ఇంకా చూడు ఆహా నా మీద మీకు ఎంత అది సార్ అర్జెంట్ ఫైలు అర్జెంట్ గా లోపలికెళ్ళు ఓకే క్లాస్ ప్లీజ్ మనవడు పెళ్లి చేసుకోను అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉండే ఉంటుంది ప్రాబ్లమా మరి అయితే అది ఎట తలుచుదండి మీరేం వర్రీ కాకండి ఈ డాక్టర్ అమరం తలుచుకుంటే ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు అవసరమైతే ఆపరేషన్ చేసేద్దాం మీరు ఆపరేషన్ చేస్తారు మీరు డాక్టర్ అని తెలిస్తే పారిపోతాడా మిమ్మల్ని చంపేస్తాడు అచ్చి బాబోయ్ అయితే కిట్టు దాచేస్తాడు నేను మీ చుట్టాను రాదా మనవడా ఈయన అమరం గారని నీకు వేలు విడిచిన మేన మామకి కాలు విడిచిన మేనత్త కొడుకు అంత విడిచేసినాడా నమస్కారం అండి నమస్కారం బాక్ మీరు మాట్లాడతా ఉండండి నేను కాఫీ పెట్టుకొస్తా ఓకే ఏమయ్యా ఏంటి విశేషాలు నీ డ్రైవింగ్ స్కూల్ ఎలా సాగుతోంది సాగడానికి అదేమన్నా రబ్బరా గుడ్ జోక్ అవును నీ డ్రైవింగ్ స్కూల్ అందరూ లేడీస్ అవును నేను ఎందుకు ఎవరికి దొరదబుడితే వాళ్ళు గోకుంటా నువ్వు పల్లె తమాషాగా మాట్లాడతావయ్యా అది నా ప్రత్యేకత అది ఇప్పుడు ఒక అందమైన అమ్మాయిని కనిపించింది అనుకో నీకేమనిపిస్తుంది అందంగా ఉంది అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది పొరపాటును తగిలింది కదా అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను దానికి ఒళ్ళు బలిసిందనిపిస్తుంది చాలా ఎపిసోడ్లు అయిపోయాయి డైరెక్ట్ మ్యాటర్ లోకి వచ్చేస్తున్నాం ఒక అందమైన అమ్మాయి నిన్ను కాగిట్లోకి బంధించేసి దుప్పటి ముసకట్టేసింది అనుకో అప్పుడేమనిపిస్తుంది అర్జెంట్ గా దుప్పట్లోంచి పారిపోవాలనిపిస్తుంది ఎందుకలాగా ఎందుకంటే నాకు కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను నేను అంత పవిత్రంగా ఉండాలని తను కూడా కోరుకుంటుంది కదా మీరు చెప్పినట్టు ఇలా అడ్డమైన వాళ్ళ దుప్పట్లో దూరుతూ తాను మాత్రం పవిత్రంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు న్యాయం మీరు డాక్టర్ నాకు తెలుసు కానీ నేను మాత్రం మీరు అనుకుంటున్న పేషెంట్ కాదు థ్యాంక్స్ మేము మనవడికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు చాలా మారల్ వాల్యూస్ ఉన్న మనిషి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాల్యూస్ ఉన్న మనిషి ఉండడం చాలా గ్రేట్ ఒక్కటే బ్యాట్ అతనికి మీరు బా